నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బి కాలనీలో ఉంటుంది. మనకి రమ్య గ్రౌండ్స్కి దగ్గరలో ఉంటుందండి. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. మనకి గూగుల్ మ్యాప్స్లో కూడా మనకి Sri Devanga silks KPHB colony అంటే మనకి అడ్రస్ వచ్చేస్తుంది. అండ్ చాలామంది కూడా షాప్ని విజిట్ చేస్తున్నారు. అండ్ ఇంకా కూడా చాలామంది కాల్స్ చేస్తున్నారండి విజిట్ చేస్తామని. రండి, కాకపోతే ఏంటంటే ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లోనే షాప్ కాబట్టి బయటకు వెళ్తే ఇబ్బంది అవుతుంది, దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని కాల్ చేసి రమ్మని చెప్తున్నాము. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా జెన్యూన్ షాపు, చాలా జెన్యూన్గా ఉంటుంది. క్లాత్ కానీ అంతా కూడా మనకి ప్రైసెస్ కూడానండి బయటకి ఇక్కడికి కంపేర్ చేస్తే 30% డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ దొరుకుతుంది, ఎక్సెప్ట్ pattu sarees అండి. పట్టు శారీస్లో ఎలాంటి డిస్కౌంట్ ఉండదు. అండ్ మనకి ఫ్యాన్సీ కానీ, మీరు హ్యాండ్లూమ్ కానీ, కాటన్ కానీ ఏవి తీసుకున్నా కూడా ఎనీ 5 sarees పర్చేస్ చేస్తే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఈ రోజు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి sarees అయితే చూడబోతున్నాము. అన్నీ కూడా ఫ్యాన్సీ sarees అండి. ఫ్యాన్సీలో కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కోటా ఉన్నాయి, అండ్ మనకి క్రేప్ ఉన్నాయి, అండ్ వచ్చేసి ఇదిగోండి క్రష్ మోడల్లో కూడా ఉన్నాయి. అన్నీ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి. సో మన దేవాంగ సిల్క్స్లో మనం ఎక్కువ హ్యాండ్లూమ్ sarees చేస్తాం కాబట్టి అందరూ కూడా హ్యాండ్లూమ్లో వెరైటీస్ ఉంటాయి అని అనుకుంటారు. హ్యాండ్లూమ్ కాదండి, మనకి ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు ఫ్యాన్సీలో కూడా ఉంటాయా అండి అని. అందుకని స్పెషల్గా ఏంటంటే ఫ్యాన్సీ sarees వీడియో అయితే చేస్తున్నామండి ఈసారి అయితే. చూడండి, మంచి అంటే అతి తక్కువ ప్రైసెస్లో అండి. మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైసెస్లో అయితే మీకు బయట ఎక్కడా దొరకవు, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉంటాయి. సో వీడియో చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక ఫస్ట్ అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నమస్తే అండి.
నమస్తే అండి మాధవ్ గారు.
ఈరోజు ఏంటి చీరలు?
అన్నీ కూడా Festival, marriage season ఉంది, అంచేత కంటిన్యూ సీజన్ ఉంది కాబట్టి అందరికీ అందుబాటులో 900 నుంచి 19 వరకు ఫ్యాన్సీలో చూపిస్తున్నాను.
Fancy. Okay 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 ఫ్యాన్సీలో. ఓకే ఓకే
ఫ్యాన్సీలో చూపిస్తున్న ఐటము చాలా మంచి మంచి డిజైన్స్ అవి.
ఓకే.
ఇది చూడండి, ఇది కోటా అండి, చందేరి కోట, Complete gap border.
ఆహాహా. ఆహా. Okay.
చూడండి, ఇలా కోటా వస్తుంది, కోటా వీవింగ్, దాని మీద వీవింగ్ బుట్టి, కంప్లీట్ వైట్ అండి.
ఓకే ఓకే.
ఇది వైట్ మీద ఆనంద మ్యాచింగ్, ఆనంద బ్లౌజ్, ఆనంద కలర్ పళ్ళు ఇదండి.
ఆహా. ఓకే ఓకే.
ఇది కేవలం 900 అండి, ఓన్లీ 900. ఇది వైటు, ఇది టస్సర్ కలరు, 2 పీసెస్ అండి.
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ అందులోనే ఇది ఒక ఐటమ్ అండి. ఇది
ఆహా!
1050 అండి.
ఇది 1050?
1050 అండి.
ఓకే.
అందులో మీకు డిజైన్స్ ఇదిగో చూడండి, ఇది సేమ్ వస్తుంది కానీ డిజైన్స్ మారుతూ ఉంటుంది.
ఆహా! కలర్స్ సేమ్ వస్తుంది కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఓకే.
ఇది 1050, 16 కూడా ఉన్నాయి ఇందులో. 50, 1050లో ఇది ఒక డిజైను.
ఓకే. ఆహాహా!
ఇది వచ్చేటప్పటికి 1600 అండి.
ఆహా!
ఇది టిష్యూ వస్తుందండి.
ఓకే. శారీ అంతా మధ్యలో టిష్యూ వచ్చింది.
టిష్యూ వస్తుందండి.
హుహుహుహు.
చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి. ఓకే. హ్మ్.
1600 అండి.
ఓకే.
చూడండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రొకెట్ వస్తుందండి.
ఆహాహాహా!
బ్లౌజ్ ఎట్లా వస్తుంది, బుట్ట
ఓకే. ఓకే. హ్యాండ్స్‌కొచ్చేసి డిజైన్ వచ్చింది.
హ్యాండ్స్కి ఎలా వస్తుంది. ఇది 1600 అండి.
ఓకే. ఓకే.
అందులో అన్నీ కూడా టసర్ కలర్సే వస్తాయి.
హుహు.
మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి, బుటా మారుతూ ఉంటుంది.
ఓకే.
1600
హుహుహు. వీటిల్లో టిష్యూ రావడం వల్ల మనకు కొంచెం రేట్ ఎక్కువ ఇది.
రేట్ ఎక్కువ, కొంచెం క్వాలిటీ కూడా బాగుంటుందండి, హ్యాండ్లూమ్ Quality అన్నమాట.
Okay. ఓకే. ఓకే.
ఇది 1600, అది 1050, ఇది 16.
ఓకే.
అంటే ఆ బేస్ అని చూపించాను 16 వరకు.
ఓకే.
ఇందులో మళ్ళీ మధ్యలో రేట్లు ఉన్నాయి.
ఆహాహా!
ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి చందేరి అండి.
ఆహా!
చందేరి ఇది వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి.
ఆహాహాహా!
ఓన్లీ చందేరి, చాలా బాగుంటుంది.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి టిష్యూ బ్లౌజ్ వస్తుందండి.
దీనికి ఆ! ఆహాహా!
శారీ అంతా బుట్టి, 1000 రూపీస్.
ఓకే. ఓకే. హుహుహు.
ఇదిగోండి 1000. అందులో ఇదొక కలరు 1000
ఓకే.
కలర్, 3 కలర్స్ అండి ఇందులో, 1000 అండి.
ఓకే. ఓకే. హ్మ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి రేంజ్ టిష్యూ ఆర్గంజా అండి.
ఆహాహా!
చూడండి, zari lines, floral prints, Organza అన్నమాట అండి.
okay. ఆహాహా! ఓకే.
చూడండి, పళ్ళు
బావుందండి. చీర చాలా బావుంది.
శారీ అంతా ఎట్లా వస్తుంది.
ఆహా!
బ్లౌజ్ వచ్చేటప్పటికి టిష్యూ ప్లెయిన్ వస్తుందండి, జరీ లైన్స్ వస్తుందండి,
ఓకే. పింక్ మీద డిజైన్ వచ్చింది. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చినట్టుందండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, అదే జరీ లైన్స్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఎట్లా వస్తుంది. ఇది కేవలం 1100 అండి, ఓన్లీ 1100.
హ్మ్. ఆహా!
ఇదిగోండి కలర్స్
ఓకే.
1100, అన్నీ ఫ్లోరల్స్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
చూడండి, అన్నీ కూడా మంచి మంచి కలర్స్, ఫ్లోరల్స్ 1100.
ఓకే.
చూడండి డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ అది అయిన తర్వాత కోట అండి, సిల్క్ కోట.
ఆహా! ఓకే.
చూడండి 1300, 1300.
ఆహా!
పళ్ళు వచ్చేసరికి సెల్ఫే.
ఓకే.
మీరు పళ్ళు అడుగుతారు కాబట్టి చూపిస్తున్నాను.
అవునవును.
ఇదిగోండి పళ్ళు ఇట్లాగే వస్తుంది.
ఆహా!
బ్లౌజ్ కూడా ఇలాగ బుటీ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. బుటీ బ్లౌజే వస్తుందండి.
ఓకే. ఆహా!
అది సెల్ఫ్ 1300.
ఓకే. హుహుహు.
ఇదిగో 1300. అందులో 1300లో డిజైను, కలరు.
ఓకే.
ఇదిగోండి అందులో మునియా బార్డర్తో అండి. ఇది కూడా 1300.
హుహు. ఆహా!
అదండి సిల్క్ కోట,
ఓకే.
లైట్ వెయిట్. చూడండి ఇందులో రెండు బార్డర్స్ అండి, ఇదొక బార్డరు, ఇదొక బార్డరు.
ఓకే. ఇది టర్నింగ్ బార్డర్ వచ్చింది. ఇది మామూలుగా వచ్చింది.
అవును అదే మునియా బార్డరు.
ఓకే.
ఇదిగోండి కలర్స్, ఓన్లీ 1300, ఓన్లీ 1300 అండి.
ఓకే.
అదే నెక్స్ట్ వచ్చేటప్పటికి మట్కా టస్సర్ అండి. ఇది మట్కా టస్సర్ అంతా కూడా మీకు డస్టీ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
ఆహా! ఓకే. హుహుహుహు.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు వస్తుంది.
ఓకే. హ్మ్.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా ప్లెయిన్ వస్తుందండి.
హుహుహు.
ఇదిగోండి blouse, blouse design, blouse design.
Okay. Okay. Okay.
ఇదిగోండి పళ్ళు, మట్కా టస్సర్ ఇది చాలా బాగుంటుంది.
Okay. ఎంతండి ఇది?
ఇది కేవలం చాలా తక్కువ రేట్ అండి, 1300.
హుహు.
చాలా మీకు ప్యూర్ టస్సర్ అయితే ఇది 5000 ప్లస్ అండి.
ఓకే.
ఇదిగోండి కలర్ చూడండి, అన్నీ కూడా చాలా ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి.
హుహు.
1300,
ఓకే.
1300.
కలర్స్ కూడా బాగున్నాయి.
5 చీరల పైన తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉందండి.
హ్మ్.
హోల్సేల్ వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి చాలా అందుబాటుగా ఉంటుంది.
ఓకే.
5 చీరలు ఎవరికైనా ఒకటే సిస్టమ్ అండి, అమ్ముకునే వాళ్ళకైనా ఇదే.
హ్మ్.
మనం అమ్మేదే హోల్సేల్ రేటు, మనకి వేవర్ రేటు కావాలంటే 10% వేరియేషన్ పెట్టాం.
అవునవును. ఓకే. ఓకే.
ఎందుకు ఇంత తక్కువ లాభం చేస్తున్నాను అనుకోవచ్చు.
ఆ!
నాది ఇంట్లో షాపు, నాకు స్టాఫ్ ఎవరు ఉండరు, నా ఓపెన్ ఉన్నంతకాలం నేనే చేస్తాను, ఎవరిని పెట్టుకోను, ఖర్చు పెట్టను, గిఫ్ట్ ఇవ్వను, అన్నీ కూడా రేటు రీజనబుల్ ఇస్తా.
అవును. అవును. అంతే. హ్మ్. అదేలెండి. ఆ! <laughs> ఓకే. ఓకే.
అది ఇది చూడండి, అందులో చూడండి ఫ్యాన్సీ
హ్మ్. ఆహా! ఇది కూడా టిష్యూ వచ్చినట్టుంది.
టిష్యూ, అడ్రస్ జరీ లైన్స్ వస్తుందండి.
ఓకే.
చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫే వస్తుంది.
హుహుహుహు.
ఇలా వస్తుందండి, రన్నింగ్ బ్లౌజే వస్తుంది, ఇదే వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
ఓకే ఓకే. ఆహాహా!
ఇది వచ్చేటప్పటికి 1200 అండి, ఓన్లీ 1200 మాత్రమే.
ఆహా!
ఇందాక 1300 చూపించాం, మళ్ళీ 1200లోకి వచ్చాం ఏంటో అనుకోవద్దు. మనకి ఎక్కువ డిజైన్ చూపించడం వల్ల అటు ఇటు అవుతాం.
అదేలేండి, కొంచెం అటు ఇటు అవుతాయి.
ఇది 1200. ఇందులో 3 కలర్స్, ఓన్లీ 1200.
ఓకే ఓకే.
ఏమండి నెక్స్ట్ వచ్చేటప్పటికి జార్జెట్ అండి, 1500.
ఆహా! బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. 1500. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అండి.
ఓకే ఓకే.
అదండి 1500.
ఇదెంత? 15? ఆహా!
ఇందులో చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
పెట్టుబడులకి అవి చాలా బాగుంటాయండి. ఇద్దామండి, మంచిగా ఇద్దాం. ఇదిగోండి 1500.
ఓకే.
కలర్స్ 1 2, చాలా బాగుంటుందండి ఇది. ఓన్లీ 1500, 1500, 1500 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ వచ్చేసింది. అందులో ఇంకా ఉన్నాయి, ఇగో
చాలా ఉన్నాయి కలర్స్.
ఇదిగోండి, చాలా బాగుంటాయి కలర్స్ చార్ట్. ఏ కలర్కి ఆ కలరే అండి.
అవును.
1500.
ఓకే.
ఇదిగోండి మంచి colour chart.
Okay okay okay. Okay.
ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
బార్డరు ఇదిగోండి బార్డర్. శారీ అంతా క్రష్ ఉంటుందండి, ఖతాన్ సిల్క్లో క్రష్, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి.
ఓకే ఓకే. ఆహా!
ఇది వచ్చేటప్పటికి 1500.
ఓకే. బ్లౌజ్ ప్లేనే వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇదిగోండి కలర్స్
ఓకే.
2 3 4 అండి, 1500.
ఓకే.
ఓకేనండి. 1500లో మీకు ఒక డిఫరెంట్ ఐటమ్ ఇస్తా. ఇదిగోండి checks, fancy item, same Mangalagiri శారీస్లా ఉంటాయి.
ఓకే.
ఓన్లీ 1500 అండి, చాలా బాగుంటుంది. 1500 ఓన్లీ 1500.
ఇది వచ్చేటప్పటికి ఆరణి ఇక్కత్ సిల్క్ అండి.
హుహు.
ఆరణి బార్డరు ఇక్కత్ సిల్క్ 1500, 1500.
ఓకే. హుహుహుహు.
చాలా బాగుంటుందండి. సేమ్ పట్టు శారీలాగే ఉంటుంది, ఇక్కత్ పట్టులాగా ఉంటుంది.
ఆహా!
కాస్ట్లీ 1500 అండి,
ఓకే. ఓకే. హ్మ్.
1500 ఇక్కత్ సిల్క్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కోటా అండి, సిల్క్ కోట 1550,
హ్మ్. ఓకే.
1550 సిల్క్ కోట. చాలా బాగుంటుంది. కింద బార్డర్ కానీ సేమ్ ప్యూర్ జరీ కోటాకి 20,000 15,000 రూపాయలు ఉండే చీరలు కాపీ మాట అండి.
ఓకే. హ్మ్.
1550 రూపాయలు, కేవలం 1550 రూపాయలు.
ఓకే. ఓకే.
చూడండి, అది ఇది కోటా మీద వర్క్ అండి.
హుహుహుహు.
డస్టీ కలర్స్ శాంపిల్ తెప్పించారు 2 పీసులు.
ఓకే.
1550. ఇది కూడా అంతే, 1500 అండి.
ఓకే.
ఇది 1550 కాదు, 1500. ఇది 1550, 1500.
ఓకే. ఓకే.
ఓకే అండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఇస్తున్నాం, సాముద్రిక పట్టు.
ఆహా!
చూడండి, పూర్వం వచ్చేది పళ్ళు, బ్లౌజ్ వచ్చి బార్డర్ వస్తుంది, బ్లౌజ్కి ప్లెయిన్ వచ్చి శారీ అంతా బుటి.
ఓకే. ఆహా! ఓకే. హుహుహుహు.
ఇదిగో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకేలా ఉంటుంది, లైట్ వెయిట్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఓకే. ఓకే. హ్మ్.
ఇదిగోండి, ఎంత రేటు?
ఓకే.
1550 రూపాయలు. ఇదిగోండి సాముద్రిక, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా పెట్టుబడులకి బాగుంటాయి, చక్కగా కట్టుకున్నా బాగుంటాయి, ఫంక్షన్స్కి అది ఎకానమీలో కావాలన్న వాళ్ళకి.
హ్మ్. అవును. ఫాలింగ్ మెటీరియల్ కూడా కదండీ!
ఫాలింగ్ మెత్తన క్వాలిటీ, 1550 రూపాయలు.
ఆ!
చూడండి, 1550.
ఏమన్నారండి దీన్ని?
సాముద్రిక పట్టు, సాముద్రిక పట్టు 1550 రూపాయలు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
చూడండి డిజైన్స్, 1550, 1550 రూపాయలు అండి.
ఓకే.
ఓకే అండి. తర్వాత వచ్చేటప్పటికి ఖతాన్ సిల్క్ అండి మాధవ్ గారు, క్రష్ లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవి పెట్టికోట్స్ కూడా, సారీ గాగ్రాస్కి అవి కూడా చాలా బాగుంటాయి, పిల్లలకి లంగాలకు కానీ అట్లాగా.
ఓకే. హుహు. ఓకే.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
ఆహాహా! ఓకే. ఓకే.
చూడండి, 1400 అండి, ఓన్లీ 1400.
ఆహా!
ఇదిగోండి, చాలా బాగుంటాయి. ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి, 1400 అండి,
హ్మ్.
లైట్ వెయిట్ 1400.
1400 అండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ కూడా మారుతున్నాయి మళ్ళా.
అన్నీ డిజైన్స్, ఏ డిజైన్ కాదు సంబంధం ఉండదండి.
అదే.
1400 చాలా బాగుంటాయి. 1400,
ఓకే.
1400 అండి.
ఓకే.
అందులోనే రంగ్ కార్డు వచ్చినాయండి. 1600 రెండు పీసులే ఉన్నాయి, అయిపోయినాయి.
ఆహా!
మీ వీడియో చేయకుండానే అయిపోయినాయి.
ఓకే.
1600 ఇది రంగ్ కార్డు. రంగ్ కార్డు అంటే డిజైన్ మార్పు వస్తుంది అన్నమాట ఇట్లాగా.
హుహుహుహు. ఓకే. ఓకే.
1600 అండి.
ఓకే.
ఓకేనండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సెల్ఫ్ ఎంబోజ్ అండి. చూడండి బాబు, కోరా silk self emboss, self silver వస్తుంది, కనీ కనిపించకుండా చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి.
Okay. Okay. ఆ! ఆ! ఓకే.
డిజిటల్ ప్రింట్, పళ్ళు డిజిటల్, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది
ఆహాహాహా!
బ్లౌజు, బార్డర్ వస్తుంది.
ఓకే.
దీనికి ఏమో ఇట్లా వస్తుంది ప్లెయిన్ వచ్చి, ప్లెయినా బ్లౌజు?
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి.
బ్లౌజ్ ప్లెయిన్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
హ్మ్. అవును.
ఓకే, బార్డర్ అంతా డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే.
ఇది ఎంత అనుకుంటున్నారు రేటు? మనం మధ్యలో దాటేసాం, 1200 రూపాయలు, ఓన్లీ 1200.
1200? ఆహా!
చాలా బాగుంది, చాలా బాగుంది.
బావుందండి శారీ. ఓకే.
ఓన్లీ 1200 రూపీస్.
హుహుహుహు.
ఇదిగోండి అందులో కలర్స్ 1200లో చూడండి, మంచి కలర్,
సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
సెల్ఫ్ చాలా బాగుంది.
దానివల్ల కూడా లుక్ బావుంది.
1200 చూడండి ఎంత అందంగా ఉందో.
హ్మ్.
1200 సిల్వర్ వచ్చి ఫాలింగ్ చాలా నైస్గా ఉంది.
ఓకే.
ఓన్లీ 1200. 1200 ఎంత అద్భుతంగా ఉంది చూడండి శారీ.
అదే కదా! బావున్నాయండి. చాలా బావున్నాయి.
1200 ఫ్యాన్సీ తీసుకున్నది అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంది.
ఓకే.
రేటు పొరపాటు పడింది, నాకేం అర్థం కావట్లేదు, సరే అమ్మేస్తున్నాం కానీ ఉంది.
<laughs> ఓకే.
1200. అది అయిన తర్వాత నెక్స్ట్ ఇది మంచి ముంగా కాటన్ అండి. ఇది ముంగా కాటన్ అంటారు.
ఆహా!
ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఫాలింగ్ చాలా బాగుంటుంది.
ఓకే. ఆహా!
కంప్లీట్ చూడండి, బాందిని డిజైన్స్, బాతిక్ డిజైన్స్ అంట, బాందిని కాదు బాతిక్ డిజైన్.
ఓకే. ఆహాహా! అవునవును. బాతిక్ డిజైన్స్ ఇవన్నీ.
బ్లౌజ్ ఇదండి,
ఓకే. హ్మ్.
చాలా బాగుంటుంది.
ఎంతన్నారు?
ఎంత రేటు తక్కువే అండి, 1600.
ఆహా!
ఇదిగోండి 1600 రూపాయలండి.
ఓకే. ఓకే.
చూడండి అన్నీ కూడా కలర్స్ అంతా కూడా బ్రౌన్ కలరే, డిజైన్ మారుతూ ఉంటుందండి, డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుందండి.
ఓకే. డిజైన్స్ చేంజ్ అవుతా ఉంటాయి. ఓకే.
ఇదిగోండి
ఓకే.
1600 చూడండి, 1600.
అన్నీ ప్రతిదానికి డిజైన్ చేంజ్ అవుతూ ఉంది, కలర్స్ అంతా సేమే.
చేంజ్ అవుతూ ఉంది, సేమే అండి.
ఓకే.
1600. ఇదిగో 1600.
ఓకే.
ఎక్సలెంట్గా ఉంటుంది. 1600 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కోరా ఆర్గంజా అండి, కంప్లీట్ బెనారస్. చూడండి
Organza అంటే ఇలాగా గట్టిగా ఉండదండి?
గట్టిగా ఉంటుంది, ఫాలింగ్.
ఆహా!
కోరా ఆర్గంజా కాబట్టి మెత్తగా ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి జరీ చెక్స్ వచ్చి కంప్లీట్ వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగే.
ఆహా! ఓకే. ఆహా! వీవింగే మొత్తం. ఓకే. ఓకే.
ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదు, వీవింగు. ఇదిగోండి చూపిస్తున్నాను.
ఆ! ఓకే.
అదే అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు,
ఆహా!
ఇది బ్లౌజు
ఓకే.
జకార్డు. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి 1650 అండి, 1650.
హ్మ్.
ఇందులో కూడా ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
ఆహాహా!
1650 రూపాయలు.
బాగున్నాయండి కలర్స్ కూడా.
ఇవన్నీ కూడా ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి, మ్యారేజ్ సీజన్ వాళ్ళకి ఫెస్టివల్స్కి అంతా బాగుంటుంది.
ఆ! ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి, ఇక్కత్ అండి, చందేరి
హ్మ్. హ్మ్. చందేరిలో ఇక్కత్ ప్రింట్స్.
ఇక్కత్ కంప్లీట్ వీవింగ్ అండి.
హ్మ్. వీవింగ్. ఓకే.
రేటు తక్కువ, అందం ఎక్కువ.
ఓహ్! చీర బావుందండి.
ఎంత అనుకుంటున్నారు? 1550 రూపాయలు.
ఆహా!
సింగిల్ కలర్సే, అదొక పీసు, ఇదొక పీసు, ఓన్లీ 1550.
ఓకే. హుహుహుహు. ఓకే.
చాలా బాగుందండి, 1550, రెండే పీసులు.
ఓకే.
ఇదిగోండి. తర్వాత వచ్చేటప్పటికి ఇక్కత్ అండి, ఇక్కత్ చందేరి అండి అది.
ఇక్కత్స్. ఆహా!
ఇదిగోండి చాలా బాగుంటుంది. పళ్ళు బార్డర్ వచ్చేటప్పటికి ఇక్కత్ బార్డరు, ఆరణి బార్డర్ వచ్చి శారీ అంతా వీవింగ్ బుట్టి, బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ వస్తుందండి.
బావుందండి. గ్రాండ్‌గా ఉంది. హుహు.
బ్లౌజ్ ప్లెయిన్, అదే ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే.
అందులో
ఇది. ఓకే.
కలర్స్ అండి, కేవలం 1600 Colours,
ఆహా! okay.
1600 colours, 1600.
Okay. Mulmul cotton sarees మళ్ళీ రీస్టాక్ అయినాయి కదండీ!
మళ్ళీ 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 రీస్టాక్ అయింది, మళ్ళీ తెప్పించాము మళ్ళీ.
ఆ! అదే. అదే. ఇదిగోండి ఈ చీర కూడా మల్మల్ కాటన్‌లోనే నేను 1400 పెట్టి తీసుకున్నాను. చాలా బాగుంది. చాలా కంఫర్ట్ ఉంది చూడండి క్లాత్. మెత్తగా ఉంది. దీనికి గంజి అవసరం లేదు. ఏం అవసరం లేదు. చాలా బాగుంది క్లాత్. సో రీస్టాక్ అయిందండి. చాలామంది sarees దొరకలేదని చెప్పి మెసేజెస్ పెట్టారు. సో మళ్ళీ రీస్టాక్ అయింది. ఎవరికైనా కావాలంటే కనుక మీరు మెసేజ్ చేయొచ్చు.
మన నెక్స్ట్ ఐటమ్ అండి,
ఓకే.
కోరా సిల్క్ అండి. చూడండి, చిన్న బార్డరు, శారీ అంతా సెల్ఫ్ బూటీ, పళ్ళు, బ్లౌజ్ వస్తుంది జాకార్డు, శారీ అంతా ఈ బుట్టి వస్తుంది.
ఓకే. సెల్ఫ్. ఓకే. Okay okay
ఇది 1800 అండి. అది 1800.
ఓకే.
ఇందులో కలర్స్ 1800, 1800. నెక్స్ట్ వచ్చేటప్పటికి బెనారస్ ఖతాన్ సిల్క్ అండి.
ఓకే.
ఇదిగోండి రామాంగో 1800. అందులో కలర్స్, రామాంగోలో కలర్స్ 1800. ఇవన్నీ కూడా 1800, 1800 అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి 19 చందేరిలో అండి. చందేరి అండి, డిజిటల్ ప్రింట్
ఓకే.
చూడండి ఎట్లా వస్తుంది, చాలా బాగుంది.
అబ్బా! భలే ఉందండి.
ఇదిగోండి డిజిటల్ ప్రింట్ చందేరి, జరీ వీవింగ్స్ మధ్యలో.
ఆ! ఆహా!
ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చి పళ్ళు వచ్చేటప్పటికి ఇది ఏ రంగుకి ఆ రంగే అండి.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి, డిఫరెంట్ డిజైన్స్.
ఆహా! డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇదిగోండి 1900, 1900 అండి.
ఓకే. ఓకే.
మళ్ళీ 5 sarees అబౌవ్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ వస్తది.
ప్రతి మంగళవారం సెలవు, మధ్యాహ్నం 2:30 to 8:30 మనం అవైలబుల్ ఉంటామండి.
హ్మ్. ఓకే.
ప్రతి కస్టమర్కి విజ్ఞప్తి ఏంటంటే ఫోన్ చేసి రావాలి మేడం, ఎవరు మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఆ! అదే. అదే.
1900 అండి ఇది.
ఓకే.
కలర్స్ అండి 1900లో ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
ఆ!
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి రామ్యాంగో
ఓకే.
1900 అండి. చిన్న బార్డరు చూడండి, మంచి చిలకలు, చిన్న చిన్న చిలకలు.
హ్మ్. బావున్నాయి.
ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుంది.
హ్మ్.
ఇక బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది బ్లౌజ్కి.
ఓకే.
1900 అండి. ఇందులో మీకు కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి 1900లో ఇదొక కలరు, రామ్యాంగో అండి.
ఏంటండి ఇది క్లాతు? Raw mango.
Raw mango light weight soft silk 1900.
హుహుహు. okay.
మెత్తగా ఉంటుందండి క్లాత్, ఫాలింగ్. ఇవన్నీ కూడా 1900 అండి.
ఓకే.
అందులోనే ఇదొక వెరైటీ అండి, చినియా క్రేప్.
హ్మ్.
చూడండి చిన్న బార్డరు, చూడండి చిన్న బార్డరు, చిన్న బుటీ.
చిన్న బుటీస్.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే. బుటీస్ ఇచ్చినట్టున్నాడు.
ఇదిగోండి ఇలా ఇచ్చాడండి బుటీ బ్లౌజ్ 1900.
ఓకే.
ఇది కూడా దాంట్లో కలర్స్ అండి. ఇదొక కలరు,
అన్ని బ్రైట్ కలర్స్ ఇచ్చారు.
బ్రైట్ కలర్స్ అండి. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇవ్వండి.
ఓకే.
900 నుంచి 1900 వరకు ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే. చూసారు కదండి శారీ అండి. sarees ఎన్ని రకాల sarees చూపించారోనండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో అండి. అంటే 900 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1900 దాకా ఉన్నాయి sarees అయితే. ఎక్సలెంట్ sarees ఉన్నాయి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి మంచి మంచి sarees అయితే చూపించారండి. సో వీడియో మొత్తం చూసారు కదా. ఒకవేళ నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలో ఏమన్నా sarees నచ్చితే వెంటనే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఆన్లైన్ అయితే మీరు ఈజీగా వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేలింగ్స్ ఉంటున్నాయి. అండ్ షాప్ని విజిట్ చేయాలనుకుంటే కాల్ చేసిరండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.